India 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 భారతదేశ వ్యాప్తంగా నానా విధంగా రే మీరు మాట్లాడితే వినపడదు. ఏ ఏ మీరు మర్చొద్దు నాన్న. తో పాటు క్రీడలకు కూడా ప్రాముఖ్యత ఉండాలి అనేటువంటి అంశంపైనే మరి యువత ఆధారపడి ఉంటుందనే ఉద్దేశంతోనే ఈ క్రీడాంశాలకు కూడా ప్రాధాన్యత ఇస్తున్నటువంటి అంశం. మరి అలాంటి క్రీడాంశాల గురించి మరి యువ హాజరైనటువంటి యువతి యువకుల్లో ఎవరైనా మాట్లాడడానికి ముందుకు వస్తే వాళ్ళందరినీ కూడా అభినందిద్దాం. రండి దయచేసి ఎవరైనా మీకు తెలిసిన అంశం ఏదైనా సరే దానన్నా నీకు ఇష్టం వచ్చింది మాట.
Good morning to all. మన దేశ క్రీడ యాది? మన దేశ క్రీడ హాకీ కదా. మరి అందరూ క్రికెట్ ఎందుకు చూస్తున్నారు? హాకీ కదా చూడాల్సింది. అందరూ క్రికెట్ వస్తే ఓ క్రికెట్ క్రికెట్ అని వస్తారుగా. హాకీ చూడండి, యా ఛానల్లో పెట్టండి ముందు వస్తే హాకీ చూడండి. మన దేశ మన దేశ క్రీడ కదా, మన గౌరవాన్ని కాపాడుతుంది. మన దేశ క్రీడని మనం తెలుసుకోవాలి. ఒక్కరికన్నా తెలుసా హాకీలో ఎంతమంది ఉంటారో? తెలీదు, నాకు కూడా తెలీదు. ఎందుకంటే ఎవరు చెప్పరు. ఎక్కువ క్రికెట్ల గురించి ఉంటాయి. క్రికెట్ లో ఎంతమంది ఉంటారు అందరికీ తెలుసు. క్రికెట్ వల్ల మన దేశానికి వచ్చిన గౌరవం అందరికీ తెలుసు. కానీ హాకీలో ఎవరన్నా ఉన్నారా అన్న విషయం ఎవరికన్నా తెలుసా? తెలీదు. కాబట్టి తెలుసుకోండి, హాకీ గురించి కూడా తెలుసుకోండి. మిగతా క్రీడలే కాకుండా హాకీ కూడా తెలుసుకోండి. ఈసారి ఎవరన్నా అడిగితే హాకీలో మన దేశానికి గౌరవాన్ని తెచ్చిన క్రీడాకారుణ్ణి గుర్తుపెట్టుకోండి. Thank you.
మరి జేసీ అశ్విత్ రెడ్డి గారిని ఓ రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Hi kids. Well, today is a very proud day మనకి, అంతే కదా? We never crossed even uh, thirty, forty. I think last uh, Asian Games లో sixteen or seventeen వచ్చినాయి. It's the first time we've crossed hundred. Aren't you all proud about it? Are you proud or Well, I want tell you one more thing. ఒక gold medal, silver medal or bronze medal కాదు, అదొకటే కాదు మనకు కావాల్సిందేది. There's another thing that will put us forward to be a responsible citizen. అవునా కాదా? సో కేవలం ఒక మెడల్ గెలిస్తేనే మనం ఇండియాని ముందుకు తీసుకెళ్ళాము. ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ ఆఫ్ ఇండియా ఉంటే చాలు మనము. సో ఈ రోజు నుంచి ప్లీజ్ ఏదున్నా మన చేతిలోకి మనం తీసుకొని ముందుకు సాగుదాము. అర్థమైందా? Right, good luck to all of you. And sorry, Sunday రోజు మీ అందరిని బయటికి తీసుకొచ్చినందుకు, కానీ ఇది మన దేశం కోసం కాబట్టి I think all proud to come out even on Sunday. అవునా కదా? Right, let's give it a big hand to every player who won today. అవునా కదా? Let's go three three two two one. Right, good luck to all of you.
Hi hi, నేను సాలైపోయిందా? ఏమ్మా రెండు ఇడ్లీలు తిన్నారు, ఉప్మా తిన్నారు, గుడ్డు తిన్నారు, మళ్ళీ ఆరు చాక్లెట్లు తిన్నారు. ఏరా హాయ్ పద్ధతి కాదు, నేర్చుకోండి. తప్పులు ఒప్పులు ఉంటాయి, అర్థమైందా? ఇందాక ఏం పేరు ఏం పేరు సమీరా, నువ్వు మాట్లాడినావు, ఏదైనా బుక్ కొనుక్కోవాలి. నువ్వు బుక్ కొనుక్కో, నాకు తెలుసు. ఏమే అందరికీ మరొకసారి ధన్యవాదాలు. ఎందుకు మిమ్మల్ని రమ్మన్నానంటే బాధాకరమైన విషయం. అయ్యా ఆడ పెద్దోళ్ళంతా ఉన్నారు, ఏంటిగా మేము వచ్చి ఇక్కడ పిల్లలంతా చెమట పట్టిందో తెలుసా మీకు? మీకు తెలియదు, మీకు తెలియదు, మీకే తెలియదు, మీ పిల్లలకి ఏం తెలుసు? ఇందాక పోలీసు వాళ్ళు అడిగినాడు, ఎందుకే ఈ పాపం చెమట అవుతో పిల్లలు రోడ్లోకి వచ్చినారంటే, మీరంతా అనుకుంటారు చదువు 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 అని. చదువుతో పాటు చాలా ఉన్నాయి. నేను మిమ్మల్ని అందరూ రిక్వెస్ట్ చేస్తాను, ఇక్కడ వచ్చిన పిల్లలకందరికీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటే నీళ్ళే పోవాలా, మీరు అన్ని వేస్తారు. సారి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి మాట్లాడదాం. మీరందరూ సహాయం చేస్తారా ఈ TADIPATRI కోసం?
గుడ్. సో చదువే కాదు, ప్రతి ఒక్కరూ ఒక్క సెకండ్ తాడిపత్రి నా ఊరు అనుకోమను, ఎవరు అనుకోరు. ఈరోజు ఇంత బాగుందంటే ఎక్కడ లేదు ఇలాంటి ఊరు, అన్ని విధాలా బాగుండే ఊరు తాడిపత్రి. నేను చిల్డ్రన్ అడిగేది, మళ్ళీ ఒక ప్రోగ్రాం పెడతాం ఈసారికి, వస్తారా? ఎందుకు తాడిపత్రిని నంబర్ వన్ చేసుకుందాం, అర్థమైందా? రైట్. సారీ మిమ్మల్ని డిస్టర్బ్ చేసినాం సండే, బట్ మీరంతా హ్యాపీగా ఫీల్ అయినారు కదా, నిజమా? ఒక్కసారి భారత్ మాతాకు, భారత్ మాతాకు, భారత్ మాతాకు. Very good, thank you. సరే, మనమంతా లైన్లో పోదాం, లైన్లో పోదాం, చూద్దాం.
మరి అందరికి కూడా మరొకసారి ఆ పాఠశాల నుంచి వచ్చిన సోదరి అందరికీ కూడా వాణి కాన్వెంట్ దగ్గరికి, విజయ వాణి కాన్వెంట్ పిల్లలంతా విజయలక్ష్మి థియేటర్ దగ్గర.
సైడ్ రామమ్మ. हो गया तेरा, हो गया तेरा, हो गया.